వినాయక చవితి వచ్చిందంటే స్వామివారికి పులిహోర కానీ కొబ్బరన్నం కానీ ఇలా ప్రిపేర్ చేసి నైవేద్యంగా పెడతా ఉంటాం కదా. రెగ్యులర్గా చేసే కొబ్బరన్నంలా కాకుండా ఈ సంవత్సరం నేను చూపించిన విధంగా తయారు చేసి చూడండి, చాలా టేస్టీగా ఉందన్నమాట. పుల్ల పుల్లగా కారంగా నోటికి ఎంతో రుచిగా ఉంటుంది. ముందుగా ఒక అర కేజీ అన్నాన్ని అయితే ఇలా ఉడికించుకొని చల్లార్చుకోవాలి. ఎండుమిర్చి, చింతపండు, జీలకర్ర ఇంకా పచ్చి కొబ్బరిని కూడా తీసేసుకొని మిక్సర్ గ్రైండర్లో వేసి కొద్దిగా ఉప్పు వేసుకొని కోర్స్గా బ్లెండ్ చేసేసుకోవాలి. ఎండుమిర్చిని మరీ ఎక్కువగా వేసుకున్నామంటే టేస్ట్ అనేది డామినేట్ చేస్తుంది, గుర్తుంచుకోండి. స్టవ్ వెలిగించి బాండి హీట్ చేసుకొని తగినంత నూనె వేసుకొని పల్లీలను బాగా వేగించేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, మినపప్పు, జీలకర్ర, ఆవాలు, కరివేపాకు, చిటికెడు పసుపు కూడా వేసి బాగా వేగించేసుకోవాలి. ముందుగా ప్రిపేర్ చేసుకున్నటువంటి కొబ్బరి తురుమును కూడా ఇందులో వేసి అడుగు పట్టకుండా బాగా కలుపుకుంటూ మగ్గించేసుకోవాలి. ఈ మిశ్రమాన్ని అన్నంలో వేసి కలిపేసుకోవడమే. కొబ్బరి అన్నం చాలా టేస్టీగా ఉందండి. మీరు ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి.